అందమా అందుమా అందనంటే అందమా, చైత్రమా చేరుమా చేరనంటే న్యాయమా. ప్రాణమున్న పైడి బొమ్మ పారిజాత పూల కమ్మ పరివసాల పంచవమ్మ పాల సంద్రమ. అందమా అందుమా అందనంటే అందమా, చైత్రమా చేరుమా చేరనంటే న్యాయమా. ప్రాణమున్న పైడి బొమ్మ పారిజాత పూల కమ్మ పర్వసాలు పంచవమ్మ పాల సంద్రమ. ఆడుమా పాడుమా మౌనమే మానుకోవమ్మ. ఆకలుండదే దాముండదే ఆకతాయి కోరిక కొరుక్కు తింటదే. ఆగనంటది దాగనంటది ఆకుచాటు వేడుక కిరుక్కుమంటది. వెన్న పాలు విన్న పాలు విన్నానమ్మి, చిటక నేలు ఇచ్చి ఏలుకుంటానమ్మి. రాసి పెట్టి ఉంది గనక నీకే నమ్మి, ఊసులన్నీ పూసగుచ్చి ఇస్తా సుమ్మి. ఆలనా పాలనా చూడగా చేరనా చెంత. అందమా అందుమా అందనంటే అందమా. వెయ్యి చెప్పినా లక్ష చెప్పినా లక్ష పెట్టదే ఇలా ఇదేమి విలవిలా. తీయ తీయగా నచ్చ చెప్పని చిచ్చు కొట్టని ఇలా వయ్యారి వెన్నెలా. నిలవనీదు నిద్రపోదు నారాయణ, వగల మారే వయసుకోదు నా వల్లన. చిలిపి ఆశ చిటికిలోన తీర్చెయ్యానా, మంత్రమేసి మంచి చేసి లాలించానా. ఆడుకో నాయనా తీర్చవా తీర్చవా ఆర్చవా చింత. అందమా అందుమా అందనంటే అందమా, చైత్రమా చేరుమా చేరనంటే న్యాయమా.